హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చిక్కిన సాయిని వక్కలేక చక్క చేసుకోండి. చిక్కిన సాయిని వక్కలేక చక్క చేసుకోండి. పోయిన చిక్కదు పత్తీసుని పాదసేవయండి. పోయిన చిక్కదు పత్తీసుని పాదసేవయండి. భక్తిని ఇచ్చి శక్తిని ఇచ్చి ముక్తి చేర్చునండి. భక్తిని ఇచ్చి శక్తిని ఇచ్చి ముక్తి చేర్చునండి. ఇతరుల మాటలు ఇంపుగా నమ్మి కొంప తీయకండి. ఇతరుల మాటలు ఇంపుగా నమ్మి కొంప తీయకండి. నేర్చుకోండి ఈ బుద్ధులన్నీయు తీర్చుకోండి కర్మము. నేర్చుకోండి ఈ బుద్ధులన్నీయు తీర్చుకోండి కర్మము.
భావము: bhagawan తాను అందరినీ ముక్తి మార్గం వైపు తీసుకువెళ్ళడానికి అవతరించారు. అవతారులు సశరీరంతో ఇంతమందికి అందుబాటులోకి రావడం అరుదు. ఈ అవకాశం మరలా రాదు, వినియోగించుకోండి అని చెబుతున్నారు. ఈ మాట satyasai కి ఎంత వర్తిస్తుందో మన సద్గురువుకి వర్తిస్తుంది. వచ్చిన అవకాశం విడవద్దు, ముక్తి సిద్ధించేదాకా అని మేల్కొల్పుతున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.